జైలుకి వెళ్ళింది ఎవరు ఇప్పుడు? బాప్తిస్మిచ్చు యోహాను గారు. ఇంతకుముందు ఎక్కడున్నాడు ఆయన? ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజలకు సువార్త చేస్తున్నాడు, ప్రజలకి వాక్యం ప్రకటిస్తున్నాడు, ప్రజలకి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇస్తున్నాడు. ప్రజలకి బాప్తిసం ఇచ్చేటప్పుడు యేసుక్రీస్తు వారికి కూడా బాప్తిసాన్ని ఇచ్చాడు. ఆయన మీద పావురం వాలటం చూచాడు. ఇతడే లోకరక్షకుడు, దేవుడు పంపినటువంటి ఆ గొప్పవాడు ఇతడే అని కన్ఫర్మ్ అయిపోయాడు. అతని చెప్పులు వారిని ఇప్పటికి కూడా నేను పాత్రుని కాడని ఒప్పుకున్నాడు. ఇతను దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చిన అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండగానే ఇప్పుడు ఆయనకు ఒక డౌట్ వచ్చేసింది. చూడండి ఏమని వచ్చేసిందో, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం.
క్రీస్తు చేయుచున్న కార్యములను
క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని ఏమని కబురు పంపిస్తున్నాడు చూడండి.
గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవువాడవు నీవేనా?
ఇప్పుడు రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను.
మేము మరి ఒకని కనిపెట్టవలెనా? ఆయన.
అదేంటి? ఇందాక దేవుని కుమారుడు ఇతనే అని చెప్పింది నువ్వే కదా, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పింది నువ్వే కదా, నేనెవరో ఆయనను ఎరగనంటే సాక్షాత్తు దేవుడే నీకు ఒక సూచన చూపించాడు కదా, పావురం ఎవరి మీద అయితే వాలుతుందో ఆయనే అయ్యా నా ప్రియకుమారుడని చెప్పాను కదా. ఇన్ని చెప్పి ఆయనను ఒప్పుకొని చిన్న కష్టం రాగానే జైలులో పడగానే చెరసాలలో పడగానే ఏమని అడుగుతున్నాడు? మరలా ఆయన దగ్గరికి కబురు ఏమని పంపిస్తున్నాడు? రాబోవు వాడవు నువ్వేనా, లేకపోతే ఇంకెవరి కోసమైనా ఎదురు చూడాలా? అనుమానం. నువ్వు ముందు ఎందుకు ఒప్పుకున్నావు? ఈరోజు మనం యేసుక్రీస్తు వారు నా సొంత రక్షకుడండి అని ఒప్పుకున్నామా? ఒప్పుకున్నాం. యేసుక్రీస్తు నా హృదయానికే కాదు నా ఇంటికి కూడా అధిపతి అని ఒప్పుకున్నామా? ఒప్పుకున్నాం. ఈ జీవితం నేను ఆయనకి అంకితం చేస్తానండి ఒప్పుకున్నామా? ఒప్పుకున్నాం. బాప్తిసం ఇచ్చేటప్పుడు అడుగుతాడు సేవకుడు, అమ్మా ఈ రోజు నుంచి నీ జీవితంలో ఏంటి సంతోషాలే కాదు, కష్టాలు, సుఖాలు, శ్రమలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా నిన్ను వెంబడిస్తూ ఉంటాయి. శ్రమలలో తొలగిపోతావా అంటే ఏమంటాం? నా పక్కమటాన్ని అనగా నా మాట నన్ను మాత్రం అనమాకంటాం. ప్రారంభం పాటలు, ప్రారంభంలో ప్రార్థన, ప్రారంభంలో వాక్యం, ప్రారంభంలో పరిచర్య, ప్రారంభంలో దేవుని సన్నిధి. అబ్బబ్బబ్బబ్బబ్బా, తర్వాత మన జీవితం టోటల్గా మారిపోయింది కదండి. దేవుడా ఇంకెక్కడున్నాడండి దేవుడు? ఎప్పుడో తీసుకెళ్తే మనం ఏమన్నా పడెత్తిమి, శిలవేసెత్తిమి మనం ఎప్పుడో. ఆయన మాట్లాడితే హెబ్రీ పత్రికలో, యూదులు ఒక్కసారి నన్ను సిలువేశారు కానీ మీరు ప్రతిరోజు సిలవేస్తున్నారంటాడండి మన క్రియలను బట్టి. ప్రతిరోజా? అవును. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, బాప్తీసం ఇచ్చి యోహాను లాంటి వాడు ఏమైపోయాడు చివరికి? చెరసాలలో పడగానే అసలుకి మనం ఎదురు చూసేది, నేను నమ్మింది యేసుప్రభువారు ఇతనేనా, లేకపోతే ఇంకెవరైనా వస్తారా, అసలు కన్ఫామ్గా కనుక్కొని రాపోండ్రా అని శిష్యుల్ని పంపించేసరికి అప్పుడు అంటున్నాడండి యేసుక్రీస్తు వారు, ఎంత పని అయిపోయిందయ్యా, ఎంత గొప్పవాడివి యోహాను నువ్వు, దేవుని యొద్ద నుంచి పంపబడిన వాడివి, స్త్రీలు కనిన వారిలో నీకంటే గొప్పవాడెవడూ లేడు.